డ్రగ్స్ సైబర్ నేరాలపై అవగాహన తుంగతుర్తి పిఎస్ పరిధి ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నారు.
ఇక్కడికి వచ్చి మళ్ళీ జాబులు లేక ఇంట్లో పని చేసుకొని ఉన్నారు. వాళ్ళని మనం ఎవ్రీ వీక్ తీసుకొచ్చి ఒక ఐదుగురిని మన దగ్గర ఉన్నారు. ప్రతి వీక్ వాళ్ళని వాచ్ చేస్తాము, కౌన్సిలింగ్ చేస్తాము. మన దగ్గర నుంచి కూడా వాళ్ళు గంజాయి కేసులు కూడా రిమైండర్లు ఇద్దరు ఉన్నారు, బయటికి తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతున్నారు. అందుకని మేము ఏంటంటే మా తరఫున ఈ అవేర్నెస్ ఎందుకు చేస్తున్నామంటే పల్లెల దాకా వచ్చింది, ఊర్ల దాకా వచ్చేసింది ఈ గంజాయి అనేది. కాబట్టి మనకు ఎవరైనా కానీ మన ఊర్లలో ఎవరైనా మీకు తెలిసినోడు కానీ, మీ బంధువులు కానీ, ఎవరైనా మీ ఊరు ఒక అబ్బాయి కానీ ఎవరైనా ఊరు బయట అంటే స్కూల్ దగ్గర కానీ ఊరు బయట ఎక్కడైనా కూర్చుని గంజాయి తాగుతున్నా మనకి ఇన్ఫర్మేషన్ ఉన్నా వాడు తాగినట్టు మనకు తెలిస్తే ఇమీడియట్లీ మన టీచర్స్ కానీ లేకపోతే డయల్ 100 ఫోన్ చేసి కానీ ఇన్ఫార్మ్ చేయాలి, పోలీసు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయాలి. ముఖ్యంగా ఇప్పుడు మీకు ఎందుకంటే దీని గురించి ఈ చిన్న ఏజ్లోనే మీకు ఇది అవేర్నెస్ చేస్తే ఏంటంటే మీరు దాని జోలికి పోవద్దని చెప్పేసి. ఈ మధ్య ఏమవుతుందంటే హైదరాబాద్లో రీసెంట్లీగా ఓల్డ్ సిటీలో పట్టుకున్నారు, చాక్లెట్ల రూపంలో కూడా గంజాయి అమ్ముతున్నారు, చిన్న చిన్న చాక్లెట్లు. అది తెలియక పిల్లలు అది కొనుక్కొని తింటారు కదా, అది దానివల్ల మత్తు వస్తుంది, పిల్లలకి తెలియదు. అంటే దాన్ని బిజినెస్ లాగా చేస్తున్నారు చాలామంది. మనం కిరాణా షాప్కి వెళ్ళినప్పుడు కూడా తెలియక తీసుకుంటాం కదా, దాన్ని మంచిగా చెడ ఒకసారి బిస్కెట్ కానీ చాక్లెట్ కానీ తీసుకునేటప్పుడు కూడా మనం ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి తీసుకోవాలి. ఇది ఒకటి ఒక దందా, ఒక బిజినెస్ లాగా నడుస్తుంది బయట. ఒక మనిషి ఒక డ్రగ్స్కి ఒకసారి అలవాటు పడితే అది వాని జీవితాన్ని సర్వనాశనం చేస్తుంది. తెలుసా నాన్న మీకు? అమ్మ నాన్న ఎన్నో ఆశలు పెట్టుకుంటారు, పిల్లలు చదువుతారు పాపం. ఆ చదివే ఏజ్లో ఎవడో ఒకడు ఉంటాడు, వానికి ఏం పని పాటు ఉండదు, వాడు చదువుకోడు, వాడు దానికి బానిస అయిపోయి ఇంకొకడు నా పక్కనోడు వాడు బాగుపడదని చెప్పేసి వాడిని ఎట్లా నాశనం చేయాలని చెప్పేసి చిన్నగా వాడిని ఆ రొంపులోకి లాగి వానికి అలవాటు చేస్తాడు. ఆ క్రమంలో వాడు ఎవరిని అంటే వాడు అది తీసుకోవడం వల్ల వాడు జ్ఞాపక శక్తి కోల్పోవడము, బాడీ వెయిట్ అంటే మనిషి ఒక రకమైన ఇది అన్నట్టు అది. దానికి వాడి 24 అవర్స్ అది తీసుకుంటేనే వాడికి నిద్ర వస్తుంది, నిద్ర మత్తెక్కుతుంది, వానికి అన్నం ఆకలి అవుతుంది, అది ఘోరంగా ఉంటుంది, అన్నం కూడా పోదు. మన దగ్గర ఒక ఇద్దరు ముగ్గురు పిల్లల్ని మనం రీహాబిలిటేషన్ సెంటర్ కూడా పంపడం జరిగింది. ఈ నుంచి మన ఏరియా నుంచి, మన సర్కిల్ నుంచి ఒక ఇద్దరు పిల్లల్ని హైదరాబాద్కి రీహాబిలిటేషన్ సెంటర్ పంపడం జరిగింది. వాడు డ్రగ్స్ కు బానిస అయిపోయి వాడి వాళ్ళ తల్లిదండ్రులు ఏమో టార్చర్ పెడుతున్నారు, వాడు కొట్టడం, తిట్టడం, ఎవరి వాడిలా పోవడం చేస్తే ఒక ఇద్దరు హైదరాబాద్ పంపించిన రీహాబిలిటేషన్ సెంటర్. మంత్లీ 10,000 రూపాయలు వానికి ఫీజే కడుతున్నారు. ఎంత నరకం చూడండి తల్లిదండ్రులకి. వాళ్ళు ఏం పాపం చేశారు? వాడిని పెంచి కని వాడిని చదువుకోరా అని చెప్పి అంటే వాడి ఇక్కడ బానిస, డ్రగ్స్ బానిస అయిపోయి మళ్ళీ వాడు ఇప్పుడు ఈ వయసులో వాడిని 10,000 రూపాయలు పెట్టి ఒక హాస్పిటల్ ఖర్చులాగా మళ్ళీ రీహాబిలిటేషన్ సెంటర్లో డబ్బులు కడుతున్నారు.